చంద్రబాబు ప్రభుత్వానికి లూలు గ్రూపుపై అపారమైన ప్రేమాభిమానాలు ఉన్నట్లు మరోసారి రుజువైంది. విశాఖ, విజయవాడలో భూములు కేటాయించడమే కాకుండా మల్లవల్లిలో భూ సంతర్పణ చేస్తున్నది. మల్లవల్లి ఫుడ్ పార్క్ కారు చౌకగా లూలు పరం చేస్తున్నారు. అధునాతన ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్కు ఏటా 50 లక్షల అద్దె చొప్పున 66 ఏళ్లకు లీజు ఒప్పందంపై సంతకాలు జరుగుతున్నాయి. అద్దె కూడా 5 ఏళ్లకు ఒకసారి మాత్రము 5% చొప్పున పెరుగుతుంది. గత ప్రభుత్వం హయాంలో 2023లో ఇదే ప్రాసెసింగ్ సెంటర్కు ఏటా 1.92 కోట్ల అద్దెకు జియోన్ బెవరేజెస్కు అప్పగించారు. అంతేకాదు, ఏటా 10% చొప్పున అద్దె పెంచుతామని ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొన్నారు. లులు కోసం ఏకంగా చంద్రబాబు ప్రభుత్వం 4 రెట్లు తగ్గించేసిందని విమర్శలు వస్తున్నాయి. మొన్న విశాఖ బీచ్ సమీపంలో 700 కోట్ల విలువైన స్థలం, నిన్న బెజవాడలో 600 కోట్ల విలువైన భూమి, ఇప్పుడు మల్లవల్లిలో ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్ అన్నీ లూలు గ్రూప్ గూటికే చేరుతున్నాయి. ఇలా విశాఖ, విజయవాడ, మల్లవల్లిలో కలిపి ఇప్పటి వరకు 25.37 ఎకరాల రాష్ట్ర ప్రభుత్వ భూమిని లూలు చేతిలో ప్రభుత్వం పెట్టేసింది. బాబు సర్కార్ నజరానాలపై మండిపడుతున్న ప్రజా సంఘాలు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సంపదను అప్పనంగా దోచిపెడుతుందని ప్రజా సంఘాలు భావిస్తున్నాయి. 7.48 ఎకరాల్లో విస్తరించిన mega food park central processing unit నిర్వహణ బాధ్యతను లూలు గ్రూప్ సంస్థ ఫెయిర్ ఎక్స్పోర్ట్ ఇండియాకు కారు చౌకగా అప్పగిస్తుంది. గంటకు 6 టన్నుల మామిడి, జామ, టమోటా వంటి సీజనల్ ఉత్పత్తులను గుజ్జుగా మార్చి ప్యాకింగ్ సామర్థ్యంతో పాటు 4009 టన్నుల వేర్ హౌస్, 3000 టన్నుల కోల్డ్ స్టోరేజ్ సామర్థ్యం ఇక్కడ సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్కు ఉంది. అలాంటి యూనిట్ను నెలకు 4.16 లక్షల చొప్పున ఏడాదికి 50 లక్షల అద్దెకు లులు పరం చేయటం విమర్శకు గురవుతోంది. గత జగన్ ప్రభుత్వం హయాంలో ఇదే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ నిర్వహణకు జియాన్ బెవరేజెస్కు నెలకు 16 లక్షల చొప్పున ఏడాదికి 1.92 కోట్లు అద్దె చెల్లించాలి. 5 ఏళ్ల కాలానికి 2023లో అప్పగించింది. అంతేకాదు, ఏటా 10% చొప్పున అద్దె పెంచుతామని ఉత్తర్వుల్లో స్పష్టంగా పేర్కొంది. 2 ఏళ్ల తర్వాత కూటమి సర్కార్ అదే సెంట్రల్ ప్రాసెసింగ్ యూనిట్ను అతి తక్కువ రేటుకు అప్పగిస్తుండటంపై పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక అద్దె కూడా ఏటా కాకుండా 5 ఏళ్లకు ఒకసారి మాత్రమే, అది కూడా కేవలం 5% పెంచుతామనటం వెనుక ఏదో మతలబు ఉండే ఉంటుందని, అక్రమ లావాదేవీలు ఉన్నట్లు ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ ఏపీఐఐసిలో చర్చ జరుగుతుంది. ఏదైనా సరే అద్దెలు పెరగటం సాధారణమని కూటమి సర్కారు ఏకంగా 4 రెట్లు తగ్గించేసి ఖజానాకు భారీగా గండి కొట్టిందని విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. బాబు సర్కార్ నజరానాలపై ప్రజా సంఘాలు బలపడుతున్నాయి.
విశాఖలో వాల్తేరు హార్బర్ వద్ద బీచ్ ఎదురుగా ఉన్న అత్యంత ఖరీదైన 13.74 ఎకరాల భూమిని చంద్రబాబు సర్కారు లూలు గ్రూపుకు 9 ఏళ్లకు అత్యంత తక్కువ ధరకే లీజుకు ఇచ్చింది. ఏటా 7.08 కోట్ల అద్దెపై అప్పగించేందుకు ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. అద్దె కూడా 10 ఏళ్లకు ఒకసారి, అది కూడా 10% చొప్పున మాత్రమే పెంచడానికి పచ్చజెండా ఊపింది. విశాఖలో లులు నిర్మించే మాల్ 2028 డిసెంబరు నాటికి అందుబాటులోకి వస్తుందని పేర్కొన్నారు. 679.50 కోట్ల విలువైన భూమిని లులుకు అడ్డగోలుగా ఇవ్వటాన్ని వ్యతిరేకిస్తూ గత ప్రభుత్వం హయాంలో ఒప్పందాన్ని రద్దు చేసి భూమిని విశాఖపట్నం మెట్రోపాలిటన్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీకి అప్పగించింది. కూటమి సర్కారు అధికారంలో చేపట్టిన వెంటనే VMRDA నుంచి భూమిని APIICకి అప్పగించింది. ఇప్పుడు లూలుకు కట్టబెట్టింది. అలాగే విజయవాడ నడిబొడ్డున పాత బస్టాండ్గా వ్యవహరించే గవర్నర్పేట డిపోకు చెందిన 4.1.5 ఎకరాల భూమిని చంద్రబాబు సర్కారు లులు చేతిలో పెట్టింది. ఈ భూమి విలువ బహిరంగ మార్కెట్లో 600 కోట్ల పైనే ఉంటుంది. G+3 విధానంలో లూలు ఇక్కడ షాపింగ్ మాల్ ఏర్పాటు చేయనుంది. 99 ఏళ్లు లీజుపై ఈ భూమిని రాష్ట్ర ప్రభుత్వం అప్పగించింది. ఇలా విశాఖ, విజయవాడ, మల్లవల్లిలో కలిపి ఇప్పటి వరకు 25.37 ఎకరాలను రాష్ట్ర ప్రభుత్వం లూలు చేతిలో పెట్టేసింది. దీనిపై ప్రజా సంఘాలు కోర్టును కూడా ఆశ్రయించనున్నాయి. కొన్ని కేసుల్లో ఆల్రెడీ ఈ కోర్టులకి అప్రోచ్ అయ్యాయి. కోర్టులు ఏం తీర్పిస్తాయో చూడాలి.